వాళ్ళ చెల్లెల కోరిక నెరవేర్చాలని ఈరోజు ఎనిమిది మంది జీవితాలలో అమ్మాయి అవయవాలు ఉపయోగపడవేదాకా ఎనిమిది మందికి బ్రతికిచ్చింది అమ్మాయి అమ్మాయి చనిపోలేదు ఎనిమిది మందిలో వస్తుంది వాళ్ళ కుటుంబము ఇతరులకు సహాయం చేయాలని చెప్పేసి బ్రెయిన్ డేట్ అయిన తర్వాత కూడా ఈ కార్యక్రమం సక్సెస్ చేయాలి ఎనిమిది మంది ప్రాణాలు కాపాడాలని దాదాపు రెండు రోజుల పాటు వాళ్ళు ఈ యొక్క దాతలకు దొరికేదాకా ఆపరేషన్ అన్ని సెట్టింగ్ అయ్యేదాకా సహకరించారు వారందరికీ కూడా మా జిల్లా కలెక్టర్ గారు జిల్లా రెడ్ క్రాస్ ప్రెసిడెంట్ రాజకుమారి మేడం గారు అడుగడుగున ఈ యొక్క ఫస్ట్ మొట్టమొదటి మహిళ మనకు ఆర్గాన్ డొనేషన్ ఇచ్చారు ఈ మహిళకు మన జిల్లా అధికారులందరూ హాజరు కావాలని చెప్పేసి మేడం గారు రెడ్ క్రాస్ తరఫున మా మేడం గారు పిలిపించారు మేడం గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అలాగే ఈ యొక్క ఆర్గాన్ డొనేషన్ ఇచ్చి ఎనిమిది మందిని కాపాడిన సుజాత గారికి మేము నివాళులర్పిస్తున్నాము వారి కుటుంబ సభ్యులందరికీ కూడా చెయ్యత్తి మేము నమస్కారం తెలియజేస్తున్నాం వాళ్ళ సోదరి సుజాత గారు మాట్లాడుతున్నారు గత ఆరు నెలల కిందటనే మొన్న జెండా వాళ్ళ కాన్స్ఫర్స్ జరిగినాయి ఆమె కానాలపల్లి నుంచి నేను తెల్లపురికి వస్తానన్నా అని అడగడం జరిగింది ఆమెకు కుంతనాల గ్రామం తెల్లపురి గ్రామానికి పక్కనే ఉంది కాబట్టి ఇక్కడికి వస్తానని అడిగింది ఎందుకు అమ్మాయి దూరం ఉన్న అక్కడినే దాని వెంటే నేను గ్రూప్ టూకు ప్రిపేర్ కావాలి నేను ఖచ్చితంగా ఇక్కడ ఉండి మా నాన్నకు దగ్గర అని చెప్పడం జరిగింది తర్వాత గ్రూప్ టూ అని ఆమె హైదరాబాద్కు పెట్టుకుంటే నీవు కూడా నేను రెండు నెలలు చేరిన పదహైదు రోజులలోనే ఎండిఓ గారితో చెప్పి ఆమెకు ఇప్పించడం కూడా జరిగింది రెండు నెలలు పోయి హైదరాబాద్లో ఉండి వచ్చి మళ్ళీ జాబ్ చేరి పదహైదు పదహైదు రోజులైంది ఇప్పుడు సర్పంచ్ పనుల నిమిత్తమై బజ్రబాడు నుంచి బండ్లో వస్తూ పండి మీ నుంచి ఎన్నిక కారు రావడంలో ఎన్నిక కారు చెప్పడానికి ఆమె కొంచెం భయస్తురాలు కొంచెం టెన్షన్గా ఫీల్ అవుతుంది కాబట్టి ఎగిరి కింద పడి ఆమెకు ఇదైంది కాబట్టి ఆమెకున్న కోరికల ప్రకారము ఆమెకునే ఇబ్బందుల ప్రకారం అయితే చాలా అనేది మాకు సొంతం గండబిడ్డ లాంటిది ఆమె పోవడం చాలా ఇబ్బందికరంగా అసలు ఫస్ట్ రోజు హాస్పిటల్లో అడ్మిట్ అయిన చూడ రోజు చూడాలంటే కూడా కష్టమైన పరిస్థితి ఆమెకు మా మండలం తరఫున కొత్త మండల సెక్రెటర్లందరైతేనేమి ఎండిఓ అయితేనేమి కొత్త డబ్బు కూడా పోగు చేసి మేము రుణుల చర్చిన దాంకా ఆమెకు ఇవ్వడం జరిగింది ఈ రకంగా ఎన్ని రకాలుగా కాపాడాలకునే ఆమె వెళ్ళిపోవడం జరిగింది ఆమె జీవితం వీడికే పరిశ్రమ అయింది అయితే పోతూ పోతూ వాళ్ళ కన్నతండ్రి నాగేంద్రం గారు ఎటువంటి పరిస్థితుల్లో ఆమె అవయవాలు దానం చేసి ప్రజలకు ఆమెను ఎప్పుడూ కూడా చూసుకునే విధంగా అవయవాలు ఇచ్చిన దాతల ద్వారా చూసుకునే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఫస్ట్ రోజే నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ నిర్ణయం ప్రకారమే ఆమెకు అవయవ దానం చేసి ఎనిమిది మందికి ఆయన వచ్చేటట్టు అవయవాలు వచ్చేటట్టు గవర్నమెంట్ వారైతేనేమి పోలీసు వారైతేనేమి ప్రతి ఒక్కరూ అందరు సహకరించిన వాళ్ళకల్లా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అయితే ఆమె జీవితం మంచి జరిగి ఊగా ఉండాలనుకునేది ఎన్ని కళ్ళలు కోరికలు వెళ్ళిపోయి అమ్మాయికి ఏ కళ్ళలు తీరకుండా వెళ్ళిపోయినది ఎంతో బాధ ఎలా చేయాలి అనేది మాకు ఆ టైంలో అర్థం కాలేదు కాబట్టి నేను ఒక రెడ్ క్రాస్ మెంబర్ ని యాజ్ ఏ డాక్టర్ గా ఎమ్మడే దిశాన్ని కనెక్ట్ అవ్వడం యాక్సిడెంట్ జరిగి అది డ్యూటీలో డ్యూటీ నిర్వహిస్తూ విధులలో నిర్వహిస్తూ ఇంటికి రావడంలో బైక్ యాక్సిడెంట్ జరిగిందని వాళ్ళ పాత్రతో ఇందాకే మాట్లాడడం జరిగింది యాక్సిడెంట్ జరిగినా కూడా వాళ్ళ సిస్టర్ మీ పేరే విజయలక్ష్మి గారు ఈ వాళ్ళ చనిపోయిన కూడా ఈ సహకారంతో మన రెడ్ క్రాస్ అన్నవాళ్ళు కానీ ఇంకా ఎవరు ప్రజా సంఘాల వాళ్ళందరితో కలిపి ఆమె దానం చేసి ఈరోజు ఆమె చనిపోయింద చనిపోయిందని లేదు ఎనిమిది మందిలో ఆమె ఆమె మన జీవించే ఉందని చెప్పి అందరూ చనిపోయేందుకు ఎవరు అనుకోవద్దండి ఇటువంటి కార్యక్రమాలకు మన ప్రజా సంఘాలు ఎప్పుడైనా కూడా మా డిమాండ్ చేస్తూనే ఉండాలి సుజాత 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 అమర్భయ్ తన అమ్మాయి ఎనిమిది మందికి ఉపయోగపడే విధంగా చేస్తున్నందుకు వాళ్ళ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అమ్మాయికి ఎక్కడున్నా దేవుడు మంచిగా మనశ్శాంతి ఇవ్వాలని ಅದನ್ನು ಗೌರವಿಸಿದ ಡಿಪಾರ್ಟ್ಮೆಂಟ್ ತರಬೇತಿ ಪ್ರೋಟೋಕಾಲ್ ಪಟ್ಟು ಆ ಕಾರ್ಯಕ್ರಮ